పార్లమెంట్ సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా తక్షణమే తన పదవికి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు చిలక విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. పార్లమెంట్లో అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా గురువారం రాత్రి నగరంలోని doctor B R Ambedkar circle centre వద్ద కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో చిలక విజయ్ కుమార్ మాట్లాడుతూ గుడికి బడికి అనుమతి లేని బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాకు దేవుడే అన్నారు. తక్షణమే అమిత్ షా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, క్షమాపణలు చెప్పాలని, రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
Down down Narendra Modi, down down Amit Shah. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం జిందాబాద్. రాహుల్ గాంధీ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ నరేంద్ర మోడీ.
బాబు, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నాను. మరి ఈ రోజున భారతదేశానికి వెన్నుముకైనటువంటి భారత రాజ్యాంగ రూపకల్ప భారత
కార్యక్రమానికి హాజరైనటువంటి మీడియా మిత్రులకి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకి మరియు మా జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న జరిగిన పార్లమెంటు సమావేశాల్లో అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు అవి.
నమస్కారం అండి. నా పేరు రాధిక, మంగళగిరి టౌన్ మహిళా ప్రెసిడెంట్ నేను. అమిత్ షా గారు మైండ్ ఉండి మాట్లాడుతున్నాడో లేదో.
మైనార్టీ కులం మీద, ఎస్సీ ఎస్టీస్ మీద, క్రిస్టియన్స్ మీద, అదే కూడా మన రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ప్రతిదీ కూడా పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్న అరాచకాన్ని అందరం చూస్తున్నాం.
చేయాలి. మోదీ గారు కూడా దీనికి స్పందించినందు స్పందించలేనందుకు ఆయన కూడా క్షమాపణ చెప్పాలి. Down down Amit Shah, down down Modi.
మన మన భారతదేశ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా ఈ అనుచిత వ్యాఖ్యలు బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చేసిన సందర్భంలో మా యొక్క అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఈరోజు అన్ని రాష్ట్రాలు దేశ
జరిగినటువంటి పదిహేడు తారీఖు రాజ్యసభలో నోరు జార్చుకొని అసభ్యకరమైన మాటల దుర్భాషలతో ఈ దేశానికి ఒక రాజా రాజా ఏదైతే ఉన్న రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానించడం అనేది ఒక ఇంటికి ఒక పెద్ద మనిషి ఎట్లాగో ఆ ఇంటికి ఇంపార్టెంటో ఈ దేశానికి కూడా అంబేద్కర్ గారు అలానే ఇంపార్టెంట్. అలాంటి అంబేద్కర్ గారిని అవమానించినటువంటి అమిత్ షాని వెంటనే రాజీనామా చేసి ఆ కేబినెట్ తొలగించాలని చెప్పి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, చిలకా విజయ్ గారి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేయగలుగుతున్నాం. ఏదైతే అమిత్ షా రాజీనామా చేయలేదో ఈ ఉధృత భారతదేశం మొత్తం కూడా వ్యాప్తి చెందుతుందని, మన ఇంటికి ఒక మన తండ్రిని కానీ తల్లిని కానీ అవమానిస్తే ఎంత బాధగా ఉంటుందో.
పార్టీ వివిధ విభాగాల నాయకులందరూ కూడా అభినందనలు. ఈరోజు ఈ దేశానికి మరో మహాత్ముడు ఎవరన్నా ఉన్నారంటే భారతదేశ లౌకిక వ్యవస్థను పటిష్టపరిచినటువంటి వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా, రాజ్యాంగ నిర్మాతగా భారతదేశంలో ఉన్నటువంటి భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న సామాజిక వర్గాలు సుభిక్షంగా జీవించడానికి వీలైనటువంటి రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి మహామే.
ఒక మాట మాట్లాడేద్దాం, అయిపోయింది.
ఆల్ ఇండియా కాంగ్రెస్ మరి రాష్ట్ర కాంగ్రెస్ పిలుపు మేరకు ఈ యొక్క గుంటూరులో అంబేద్కర్ సెంటర్లో మహాధర్నా చేయడం జరుగుతుంది.
నుంచోండి, వెనకమాల అట్లా నుంచుంటే
కారణం, భారతదేశాన్ని రూపుమార్పాలని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది.
సునీల్ నుంచోండి, అందరూ వెనకమాల కూడా నుంచోండి. అన్నా నువ్వు ముందుకు రా.
పాలన గాడి తెప్పిస్తూ మరి రాజ్యాంగ నిర్మాత ఆయన అమలుపరిచిన రాజ్యాంగాన్ని, చట్టాలని తూట్లు పడవాలని, ఆ చట్టాన్ని రాజ్యాంగం లేకుండా చేయాలని ఆలోచన కలిగి ఈ బీజేపీ ప్రభుత్వం ఈరోజు మరి నిరంకుశత్వంగా మరి అమిత్ షా అనే ఒక దెయ్యం రూపంలో మరి పార్లమెంట్లో చేరి మరి పార్లమెంట్లో అలాంటి వ్యక్తులు ఉండటం మరి హేయమైంది.
సునీల్ రండి, ఏంది అట్లా?
ఎందుకంటే ఒక రాజ్యాంగ నిర్మాతని భారతదేశం ఎంతో గౌరవించే వ్యక్తి.
అనేక రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి దళిత వ్యవస్థ, బడుగు బలహీన వర్గాల వ్యవస్థలు కూడా రాజ్యాంగ సృష్టికర్త మన కన్నం పెట్టినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు ఏర్పాటు చేసిన రిజర్వేషన్ల ద్వారానే మన వ్యవస్థలు నడుస్తున్నాయని చెప్పని యువత గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏ పార్టీలోనైనా ఉండొచ్చుగాక, ఈనాడు అమిత్ షా గారు పార్లమెంట్లో రాజ్యసభలో చేసిన వ్యాఖ్యలను మీరు ఖండించకపోతే ఆ మహానుభావుడు మీకు పెట్టిన కూటికి, మీకు ఇచ్చిన గుడ్డకి విలువలేని బతుకులు బతికినోళ్ళు అవుతారు. ఏం మాట్లాడుతూ ఉన్నారు అమిత్ షా గారు? అంబేద్కర్ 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 అనే బదులు దేవుడు నామస్మరణ చేయాలా? మాకు గుడి ఉందా? మాకు బడి ఉందా? మాకు దేవుడున్నాడా? ఆ మహానుభావుడు ఇచ్చాడు. అతను ఇచ్చిన తర్వాత.